అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు వేరు, బీహార్లో వేరు. పాట్నా ఫలితం ఢిల్లీలో రీసౌండ్ ఇస్తుంది. అలాంటి రాష్ట్రంలో మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో దేశమంతా బీహార్ వైపే చూస్తోంది. కుల రాజకీయాలకు కేరఫ్ గా ఉండే బీహార్లో రాజకీయం ఎలా నడుస్తోంది? పార్టీలు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి? అధికారాన్ని కట్టబెట్టడంతో కీలకమైన ఓబీసీ వర్గ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఎవరి స్ట్రాటజీ ఏంటి? దర్భంగా దంగల్ ఈ ఎన్నికలను పూర్తిగా మలుపు తిప్పబోతుందా? మహిళా ఓటర్లు బీహార్లో ఎందుకు కీలకం?
దేశం చూపు మొత్తం బీహార్ వైపే. మరో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు. బీహార్ రాజకీయం ఎలా సాగుతోంది? పార్టీల బలాలేంటి? బలహీనతలు ఏంటి? దర్భంగా దంగల్ మలుపు తిప్పబోతోందా? మహిళా ఓటర్లు చక్రం తిప్పబోతున్నారా? విజయాన్ని ప్రభావితం చేసే నేతలు ఎవరు? నేషనల్ పాలిటిక్స్ పై రిజల్ట్ ఎఫెక్ట్ ఎంత? బీహార్ రాజకీయాలను కులాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. బీహార్ జనాభా పదమూడు కోట్లు కాగా ఓటర్లు ఎనిమిది కోట్లు. ఇందులో అరవై మూడు పాయింట్ ఒక శాతం బీసీలే. ఇందులో యాదవుల జనాభా అత్యధికంగా పద్నాలుగు పాయింట్ రెండు ఏడు శాతంగా ఉంది. మిగతా బీసీ కులాలు రెండు నుంచి ఐదు శాతం ఉన్నాయి. దళితులు పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం ఉండగా బ్రాహ్మణ, రాజ్పుత్ లాంటి అగ్రకులాలు పదిహేను పాయింట్ ఐదు రెండు శాతం. ముస్లిం జనాభా పదిహేడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. బీహార్లో త్వరలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు ఎన్నికల సంఘం కసరత్తు ముమ్మరం చేస్తోంది. అక్టోబర్, నవంబర్లో ఎలక్షన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సామాజిక వర్గాల వారీగా ఓటర్లను ప్రసన్నం చేసుకునే పార్టీదే బీహార్లో అధికారం అనడంలో ఎలాంటి అనుమానం లేదు. బీహార్ పేరు చెప్తే ఒకప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ పేరు వినిపించేది. అయితే ఇప్పుడు ఆయన యాక్టివ్గా లేరు. కొడుకు తేజస్వి యాదవ్ను వెనక ఉండి నడిపిస్తున్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన లాలూ సొంత కులంలో చెరిపెయ్యలేని ముద్ర వేశారు. మొదటి నుంచి ఈ వర్గం ఆర్జేడీ వెంటే నడుస్తూ వస్తోంది. దీనికి తోడు ముస్లింలు కూడా ఆర్జేడీకి బలం. యాదవులు, ముస్లింలు కలిపితే ముప్పై రెండు శాతం ఓటర్లు ఉన్నారు. వీళ్లతో పాటు నితీష్ సర్కార్పై అసంతృప్తితో ఉన్న ఇతర సామాజిక వర్గాలు కూడా తమకే ఓటు వేస్తారని మహాఘట్బంధన్ కూటమిలో ధీమా కనిపిస్తోంది.
ఓటు చోరీ జరిగిందంటూ బీహార్లో ఓటర్ అధికార యాత్ర చేపట్టిన రాహుల్ గాంధీ మహిళలు, దళితులు, ముస్లింలు, యాదవులు, గిరిజన వర్గాల సమస్యలపై ప్రస్తావిస్తూ వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. రాహుల్ యాత్రతో అన్ని సామాజిక వర్గాలు తమ వైపు వచ్చేశారని మహాఘట్బంధన్ కూటమి అంటోంది. ఇకటు యాదవేతర ఓబీసీలు, హిందుత్వ ఓట్ బ్యాంకుపై ఎన్డీఏ ఆధారపడింది. సీఎం నితీష్ కుమార్ ఓబీసీలోని కుర్మీ సామాజిక వర్గానికి చెందిన నేత. ఈ సామాజిక వర్గం జనాభా బీహార్లో దాదాపు మూడు శాతమే అయినా దాదాపు వీరంతా జేడీయూ వెంటే నిలుస్తూ వస్తున్నారు. ఈసారి కూడా వారు ఆ పార్టీకే మద్దతు తెలిపే అవకాశం ఉంది. మోదీని బీసీ ప్రధాని అని పదే పదే ప్రస్తావించే బీజేపీ ఆ వర్గంలో వీలైనంత ఓటు బ్యాంకును రాబట్టాలని వ్యూహాలు రచిస్తోంది. ఇక ఎన్డీఏలోని లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్, హిందూ అవామీ మోర్చా లీడర్ మాంఝీ ఇద్దరూ కూడా దళిత నేతలు, కేంద్రంలో మంత్రులుగా ఉన్నారు. బీహారులో పంతొమ్మిది శాతంగా ఉన్న దళిత ఓట్లను ఈ ఇద్దరితో రాబట్టాలి అన్నది బీజేపీ ప్లాన్గా కనిపిస్తోంది. యాదవులు, ముస్లిం ఓట్లను ప్రతిపక్ష కూటమి నమ్ముకుంటే యాదవేతర బీసీ, దళిత ఓట్లను సంఘటితం చేయాలని ఎన్డీఏ కూటమి ప్లాన్ చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీహార్ రాజకీయాలు మలుపుల మీద మలుపులు తిరుగుతున్నాయి. మొన్నటి వరకు ఓటర్ల జాబితా సమగ్ర సవరణపై విపక్షాలు చేసిన ఆరోపణలపై చర్చ జరగగా ఇప్పుడు మహిళల ఆత్మగౌరవ విషయం తెరమీదకు వచ్చింది. తన తల్లిపై బీహార్లోని దర్భంగాలో కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు చేసిన అసభ్య వ్యాఖ్యలపై ప్రధాని మోదీ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు. మహిళల ఉనికికి సంబంధించిన ఈ అంశంపై కాంగ్రెస్ ఆర్జేడీని నిలదీయాలని మహిళా ఓటర్లకు పిలుపునిచ్చారు. ఇది ఎన్నికల పోరులో కీలక ఘట్టంగా మారే అవకాశంగా కనిపిస్తోంది. ఇది మహిళా ఓటర్లను ఆలోచింపచేసే అవకాశం ఉందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ప్రధాని మోదీ వ్యాఖ్యల తర్వాత సెప్టెంబరు నాలుగున బీహార్లో బీజేపీ ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. దర్భంగా ఘటనపై రాహుల్, తేజస్వి యాదవ్ క్షమాపణలు చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. ఇక బీహార్ వ్యాప్తంగా పర్యటించేందుకు ఎన్డీఏ కూటమి మహిళా మోర్చా రెడీ అవుతోంది. మహిళా ఓటర్ల సింపతి డ్రాన్ చేయడమే లక్ష్యంగా వ్యూహాలు రచించే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్, ఆర్జేడీ నేతల నుంచి దీనిపై రియాక్షన్ వస్తున్నా బీజేపీకే ప్లస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
బీహారులో రెండు కోట్ల తొంభై ఆరు లక్షల మందికి పైగా మహిళా ఓటర్లు ఉన్నారు. ప్రధాని మోదీ బీసీ వర్గానికి చెందిన నేత. బీసీ వర్గానికి చెందిన నాయకుడి తల్లిని విపక్షాలు అవమానించాయనే అంశాన్ని కూడా ఈ ఎన్నికల్లో కమలం పార్టీ నేతలు ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది. బీహార్ మొత్తం ఓటర్లలో ముప్పై ఆరు శాతం కంటే ఎక్కువ మంది బీసీలే. లోక్సభ ఎన్నికలైనా అసెంబ్లీ ఎన్నికలైనా బీహార్లో మహిళల ఓటింగ్ శాతం పురుషుల కంటే ఎక్కువగా ఉంది. ఈ ఎన్నికల్లో మహిళా ఓటర్ల సాయాన్ని పొందాలనే పట్టుదలతో ఎన్డీఏ కూటమి కనిపిస్తోంది. దీనికోసం దర్భంగా ఘటనను పూర్తిస్థాయిలో ఉపయోగించుకునే దిశగా పావులు కదుపుతోంది. మోదీ తల్లిపై కాంగ్రెస్ నేతలు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు బీజేపీకి ఈ ఎన్నికల్లో కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇకటు జీఎస్టీ సంస్కరణలు బీహార్లో బీజేపీకి భారీగా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మధ్యతరగతికి అనుకూలంగా జీఎస్టీ సవరణలు ఉండడంతో ఆ ఎఫెక్ట్ ఎలక్షన్స్లో కనిపించడం ఖాయం. అయితే సీట్ల సర్దుబాటు వ్యవహారంపై మహాఘట్బంధన్లో ఓ క్లారిటీ రాగా బీజేపీలో లుకలుకలు కనిపిస్తున్నాయి. దీంతో పరిస్థితిని చక్కదిద్దడంపై కమలం పార్టీ నజర్ పెట్టింది.
ఒక్క రాష్ట్రం, ఎనిమిది కోట్ల మంది ఓటర్లు, రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు మాత్రమే కాదు, బీహార్లో జరిగే ఎన్నిక అంతకు మించి. ఇక్కడి ఫలితం జాతీయ రాజకీయాల దశ దిశను మార్చేస్తాయి. బీహార్ ఎన్నికలు నేషనల్ పాలిటిక్స్ ను ఎలా ఎఫెక్ట్ చేస్తాయి? అసలు బీహార్ ఓటర్ చెప్తుందేంటి?
బీహార్ ఎన్నికలు అంటే ఎన్డీఏ మహాఘట్బంధన్ కూటముల మధ్య యుద్ధం. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న పార్టీల మధ్య వార్ కావడంతో దేశవ్యాప్తంగా ఆసక్తి కనిపిస్తోంది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జేడీయూ, ఎల్జేపీ, హెచ్ఏఎం పార్టీలు ఉండగా ప్రతిపక్ష మహాఘట్ బంధన్లో ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఎన్డీఏ నలభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లతో నూట ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకోగా ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లతో మహాఘట్ బంధన్ నూట పద్నాలుగు సీట్లు సాధించింది. రాబోయే ఎన్నికల ఫలితాలు జాతీయ స్థాయిలో కూటముల బలాన్ని ప్రతిబింబించే ఛాన్స్ ఉంది. ఎన్డీఏ గెలిస్తే కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని సర్కార్ మరింత స్ట్రాంగ్ అవుతుంది. మహాఘట్ బంధన్ గెలిస్తే ప్రతిపక్ష ఇండియా కూటమికి ఊపు వస్తుంది. సీఎం నితీష్ కుమార్ పలుమార్లు కూటములు మార్చారు. రెండు వేల ఇరవైలో ఎన్డీఏతో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఎంజీబీతో చేతులు కలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి ఎన్డీఏలో చేరారు. నితీష్ యూటర్నులు ఎన్డీఏ బలాన్ని ప్రభావితం చేస్తాయి.
జేడీయూ వీక్ అయితే బీజేపీ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇది జాతీయ స్థాయిలో కమలం పార్టీ ఆధిపత్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. బీజేపీతో కంపేర్ చేస్తే కాంగ్రెస్కు బీహార్ ఎన్నికలు మరింత కీలకం. ఈ ఎలక్షన్స్ కోసం రాహుల్ గాంధీ చాలా కష్టపడ్డారు. ఓటర్ అధికారి యాత్ర పేరుతో బీహార్ అంతా చుట్టేశారు. అయినా సరే కాంగ్రెస్ విజయం సాధించకపోతే ఇండియా కూటమిపై ప్రభావం పడడమే కాదు, దానికి రాహుల్ గాంధీ నాయకత్వంపై ప్రశ్నలు వినిపించే అవకాశం ఉంటుంది. ఇకటు ఈ ఎన్నికల్లో చిన్న పార్టీలు భారీగా ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్ సురాజ్ పార్టీ ఓట్లను చీల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎన్డీఏ లేదంటే మహాఘట్బంధన్ గెలుపును ప్రభావితం చేసే అవకాశాలు ఉంటాయి. ఓవరాల్గా బీహార్ ఎలక్షన్స్ అనేది జాతీయ పార్టీలకు కీలకంగా మారడంతో పాటు జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఎన్డీఏ విజయం సాధిస్తే హిందుత్వ అభివృద్ధి ఎజెండా బలాన్ని చాటుతుంది. మహాఘట్బంధన్ గెలిస్తే ప్రతిపక్షాల ఐక్యతకు అద్దం పడుతుంది. బీహార్ తర్వాత పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అసోం రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ కూడా ఈ ఎలక్షన్ రిజల్ట్ ఎఫెక్ట్ ఉంటుంది.